హిట్ సినిమాని రీమేక్ చేయడం ఎంత కామనో హిట్ సినిమా టైటిల్ వాడటం కూడా అంతే కామన్ అనుకోవాలి. ఇప్పుడు ఒక సినిమాకి టైటిల్ పెట్టడం చాలా కష్టమైపోయింది. నామమాత్రంగా ఒక టైటిల్ పెట్టేస్తే సరిపోదు. కథ, కథనం వంటి అన్ని అంశాలకు తగ్గ టైటిల్ సినిమాకి పెట్టాలి. లేదు అంటే అది జనాల్లోకి వెళ్ళదు. అందుకే మన మేకర్స్ అవసరమైతే పాత టైటిల్స్ను కూడా పెట్టుకోవడానికి రెడీ అయిపోతున్నారు. అలా పాత సినిమాల టైటిల్స్ వాడుకున్న కొన్ని సినిమాలు వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో ఓ లుక్కేద్దాం. ఖుషి రెండు వేల ఒకటిలో పవన్ కళ్యాణ్ భూమిక జంటగా నటించిన ఖుషి సినిమా అప్పట్లో ఓ సంచలనం. దాదాపు ఇరవై రెండేళ్ల తర్వాత అదే టైటిల్ని తన సినిమాకి పెట్టుకున్నాడు విజయ్ దేవరకొండ. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఖుషీలో సమంత హీరోయిన్గా నటించింది. కానీ ఈ సినిమా మాత్రం పవన్ ఖుషీ స్థాయిలో విజయం సాధించలేదు. ఇష్క్ నితిన్ ఇష్క్ సినిమా సూపర్ హిట్ మూవీగా నిలిచింది. తేజ సజ్జా ఇష్క్ సినిమా ఫ్లాప్ సినిమాగా నిలిచింది. దేవుడు చేసిన మనుషులు ఎన్టీఆర్ గారు కృష్ణ గారు చేసిన దేవుడు చేసిన మనుషులు హిట్ సినిమా. రవితేజ పూరి చేసిన దేవుడు చేసిన మనుషులు ఫ్లాప్ సినిమాగా నిలిచింది. రుద్రవీణ చిరంజీవి గారు నటించిన రుద్రవీణ మంచి సందేశాత్మక సినిమా అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద అది డిజాస్టర్గా నిలిచింది. కొన్నాళ్ల తర్వాత ఇదే టైటిల్ని వేరే సినిమా కోసం వాడారు. అదే వచ్చి వెళ్ళినట్టు కూడా చాలా మందికి తెలియదు. అశ్వత్థామ కృష్ణ గారు విజయశాంతి గారి కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇది. బాక్సాఫీస్ వద్ద సోసోగా ఆడింది. చాలా ఏళ్ల తర్వాత ఇదే టైటిల్ని నాగశౌర్య సినిమా కోసం వాడారు. ఇది కూడా సోసోగానే ఆడింది. రాక్షసుడు ఈ టైటిల్తో చిరంజీవి గారు హీరోగా ఓ సినిమా వచ్చింది. అది ఆడలేదు. కానీ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా రీమేక్ వచ్చిన సినిమాకి కూడా రాక్షసుడు టైటిల్ వాడారు. ఇది మంచి విజయాన్ని అందుకుంది. గ్యాంగ్ లీడర్ చిరంజీవి గారు నటించిన గ్యాంగ్ లీడర్ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నాని నటించిన గ్యాంగ్ లీడర్ ఫ్లాప్ అయ్యింది. ముగ్గురు మొనగాళ్ళు చిరంజీవి గారు ముగ్గురు మొనగాళ్ళు ఫ్లాప్గా నిలిచింది. తర్వాత అదే టైటిల్తో మరో సినిమా కూడా వచ్చింది. విజేత చిరంజీవి గారి విజేత హిట్ సినిమా. ఆ తర్వాత అతని చిన్నాళ్ళను నటించిన విజేత ఫ్లాప్ గా నిలిచింది. అడవి రాముడు సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా వచ్చిన అడవి రాముడు ఇండస్ట్రీ హిట్ అయ్యింది. ప్రభాస్ హీరోగా వచ్చిన అడవి రాముడు యావరేజ్ గా ఆడింది. మల్లీశ్వరి సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా వచ్చిన మల్లీశ్వరి సూపర్ హిట్ సినిమా. తర్వాత అదే టైటిల్తో వచ్చిన వెంకటేష్ గారి మల్లీశ్వరి కూడా సూపర్ హిట్ గా నిలిచింది. తొలి ప్రేమ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ ఆల్ టైమ్ సూపర్ హిట్ అయ్యింది. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత వరుణ్ తేజ్ సినిమా కోసం ఈ టైటిల్ని వాడారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన తొలి ప్రేమ కూడా డీసెంట్ సక్సెస్ అందుకుంది. తమ్ముడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన తమ్ముడు సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇక పవన్ భక్తుడైనటువంటి నితిన్ కూడా తమ్ముడు టైటిల్తో ఓ సినిమా చేశాడు. వకీల్ సాబ్ దర్శకుడు వేణు శ్రీరామ్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా అటర్ ఫ్లాప్గా నిలిచింది.
దేవదాసు. అక్కినేని గారు హీరోగా పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన దేవదాసు ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. రెండు వేల ఆరులో రామ్ డెబ్యూ మూవీగా రూపొందిన సినిమాకి కూడా దేవదాస్ అనే టైటిల్ని పెట్టారు. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఆ ఒక్కటి అడక్కు. రాజేంద్ర ప్రసాద్ గారు ఈవీవి గారి కాంబినేషన్లో వచ్చిన ఆ ఒక్కటి అడక్కు సూపర్ హిట్ సినిమా. అదే టైటిల్ని తన సినిమా కోసం వాడుకున్నాడు ఈవీవి తనయుడు అల్లరి నరేష్. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. గీతాంజలి. మణిరత్నం గారు నాగార్జున గారి కాంబినేషన్లో వచ్చిన గీతాంజలి మూవీ సూపర్ హిట్గా నిలిచింది. కానీ తర్వాత అంజలి ప్రధాన పాత్రలో వచ్చిన గీతాంజలి కూడా బాగానే ఆడింది. కానీ గీతాంజలి మళ్ళీ వచ్చింది డిజాస్టర్గా నిలిచింది. Majnu. Nagarjuna Majnu movie super hit cinema. తర్వాత నాని హీరోగా వచ్చిన మజ్ను కూడా బాగానే ఆడింది. స్వాతి ముత్యం. కమల్ హాసన్ గారి స్వాతి ముత్యం సూపర్ హిట్ గా నిలిచింది. కానీ బెల్లంకొండ సాయి గణేష్ హీరోగా వచ్చిన స్వాతి ముత్యం డిజాస్టర్ అయ్యింది. పుష్పక విమానం. కమల్ హాసన్ గారి పుష్పక విమానం, ఆనంద్ దేవరకొండ పుష్పక విమానం రెండూ ఆడలేదు. మిస్సమ్మ. పంతొమ్మిది వందల యాభై ఐదులో నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారి కాంబినేషన్లో మిస్సమ్మ అనే సినిమా వచ్చింది. అది మంచి విజయాన్ని అందుకుంది. రెండు వేల మూడులో నీలకంఠ దర్శకత్వంలో భూమిక, లయ, శివాజీ ప్రధాన పాత్రల్లో వచ్చిన సినిమాకి మిస్సమ్మ అనే టైటిల్ని వాడారు. ఈ సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. ఇద్దరు మిత్రులు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా రూపొందిన ఇద్దరు మిత్రుల సినిమా ఓ మోస్తారు విజయాన్ని అందుకుంది. అయితే దాదాపు ముప్పై ఎనిమిదేళ్ల తరువాత అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమాకి కూడా ఇద్దరు మిత్రులు అనే టైటిల్ని వాడుకున్నారు. ఇది ఫ్లాప్గా నిలిచింది. మాయా బజార్. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయా బజార్ ఓ కల్ట్ క్లాసిక్ మూవీ. దాదాపు యాభై ఏళ్ల తర్వాత అంటే రెండు వేల ఆరులో రాజా హీరోగా మాయా బజార్ సినిమా వచ్చింది. ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఈ సినిమా దర్శకుడు. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా నిరాశపరిచింది. చాలా మందికి ఈ సినిమా వచ్చి వెళ్ళినట్టు కూడా తెలియదని చెప్పాలి. శంకరాభరణం. పంతొమ్మిది వందల ఎనభైలో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన శంకరాభరణం ఓ సూపర్ హిట్ మూవీ. ఇది క్లాసిక్ సినిమా కూడా. అయితే ఇదే టైటిల్తో రెండు వేల పదహైదులో నిఖిల్ హీరోగా ఓ సినిమా వచ్చింది. ఇది బాక్సాఫీస్ వద్ద దారుణంగా ఫ్లాప్గా నిలిచింది. శ్రీమంతుడు. అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శ్రీమంతుడు అనే సినిమా వచ్చింది. ఆ టైంలో ఇది సో సోగా ఆడింది. ఆ తర్వాత రెండు వేల పదహైదులో మహేష్ బాబు హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన సినిమాకి శ్రీమంతుడు అనే టైటిల్ని వాడారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. మహర్షి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వంశీ గారి దర్శకత్వంలో మహర్షి అనే సినిమా వచ్చింది. దీనికి పర్వాలేదు అనిపించే టాక్ వచ్చినా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్యూర్గా మిగిలిపోయింది. అయితే ముప్పై రెండేళ్ల తర్వాత అదే టైటిల్ని మహేష్ బాబు ఇరవై ఐదవ సినిమా కోసం వాడారు. ఇది కమర్షియల్గా మంచి విజయాన్ని అందుకుంది. బృందావనం పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా బృందావనం అనే సినిమా వచ్చింది. అది మంచి విజయాన్ని అందుకుంది. దాదాపు పద్దెనిమిదేళ్ల తర్వాత ఎన్టీఆర్ సినిమా కోసం కూడా ఆ టైటిల్ని వాడారు. రెండు వేల పదిలో వచ్చిన బృందావనం సూపర్ హిట్గా నిలిచింది. మరో చరిత్ర కమల్ హాసన్ గారు మరో చరిత్ర క్లాసిక్ మూవీ. వరుణ్ సందేశ్ మరో చరిత్ర డిజాస్టర్గా నిలిచింది. బందిపోటు ఎన్టీఆర్ గారి బందిపోటు యావరేజ్. అల్లరి నరేష్ బందిపోటు ఫ్లాప్గా నిలిచింది. ఆరాధన ఎన్టీఆర్ గారి ఆరాధన సినిమా యావరేజ్గా నిలిచింది. చిరంజీవి గారి ఆరాధన ఫ్లాప్గా నిలిచింది. ప్రేమ ఏఎన్ఆర్ గారి ప్రేమ సినిమా యావరేజ్గా ఆడింది. వెంకటేష్ గారి ప్రేమ మంచి విజయాన్ని అందుకుంది. అప్పు చేసి పప్పుకూడు ఎన్టీఆర్ గారు అప్పు చేసి పప్పుకూడు బాగానే ఆడింది. రాజేంద్ర ప్రసాద్ గారి అప్పు చేసి పప్పుకూడు ఫ్లాప్గా నిలిచింది. సుందరకాండ వెంకటేష్ సుందరకాండ సూపర్ హిట్గా నిలిచింది. నారా రోహిత్ సుందరకాండ రిలీజ్ కావాల్సి ఉంది. గణేష్ వెంకటేష్ గణేష్ సూపర్ హిట్గా అయింది. రామ్ గణేష్ అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. మోసగాళ్ళకి మోసగాడు కృష్ణ గారు హీరోగా వచ్చిన మొదటి కౌబాయ్ జోనర్ సినిమా మోసగాళ్లకు మోసగాడు పెద్దగా ఆడలేదు. తర్వాత సుధీర్ బాబు సినిమా కోసం కూడా ఆ టైటిల్ని వాడారు. అది పెద్ద డిజాస్టర్గా నిలిచింది. ఆడవాళ్ళు మీకు జోహార్లు కృష్ణంరాజు గారు హీరోగా వచ్చిన ఆడవాళ్ళు మీకు జోహార్లు ఆడలేదు. కొన్నేళ్ల తర్వాత శర్వానంద్ సినిమా కోసం కూడా ఈ టైటిల్ వాడారు. అది కూడా ఆడలేదు. నారీ నారీ నడుమ మురారి బాలకృష్ణ గారు నారీ నారీ నడుమ మురారి బాగా ఆడింది. చాలా ఏళ్ల తర్వాత శర్వానంద్ సినిమా కోసం కూడా ఈ టైటిల్ని వాడుతున్నారు. మరి దీని ఫలితం ఎలా ఉంటుందో చూడాలి మరి. పెళ్లి సందడి శ్రీకాంత్ నటించిన పెళ్లి సందడి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అతని కొడుకు రోషన్ నటించిన పెళ్లి సందడి కూడా బాగా ఆడింది.